Hi, hello, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఎంతో టేస్టీ అయిన ఎగ్ రైస్ ఎలా చేయాలో చూద్దామండి. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ ఎగ్ రైస్లోకి ప్లెయిన్గా అయినా బాగుంటుంది, ఇలా పెరుగు పచ్చడితో సర్వ్ చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇది చేయడం కూడా చాలా సింపుల్ అండి. సో నాన్ వెజ్ తినే వాళ్ళకి, ఇలా ఎగ్ తినే వాళ్ళ కోసం ఇది స్పెషల్గా చేశానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎగ్స్ ఎక్కువ వేసుకొని ఇలా ఎగ్ రైస్ చేసుకుంటే ఇంకా అంతకు మించి ఇంకేం అవసరం లేదనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గంట వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత నేను ఇక్కడ సిక్స్ ఎగ్స్ తీస్తున్నా తీసుకున్నానండి. త్రీ మెంబర్స్కి నేను ఇక్కడ సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుంది, సో అందుకనే ఎగ్స్ ఎక్కువ తీసుకున్నాను. తర్వాత ఈ ఎగ్స్ని బ్రేక్ చేసి అందులోకి వేసి ఆ ఎగ్స్కి సరిపడా సాల్ట్, కొద్దిగా మిరియాల పొడి, అప్పుడప్పుడు దంచుకున్నానండి మిరియాల పొడి. అప్పుడప్పుడు స్పైసెస్ దంచుకొని వేస్తే ఆ టేస్టే వేరు కదా, సో అందుకని అప్పుడప్పుడు దంచి వేశాను. ఇలా సాల్ట్, పెప్పర్ పౌడర్ వేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా మిక్స్ చేయండి. అప్పుడు ఎగ్స్కి బాగా పడుతుంది ఉప్పు, మిరియాల పొడి అనేది. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కల్ కదుపుతూ, మీకు ఒకవేళ ఎక్కువ పెద్ద పీసులు కావాలంటే పెద్ద పీసెస్ చేసుకోండి, లేదా చిన్న పీసులు కావాలంటే ఎక్కువ స్మాష్ చేస్తే అదే చిన్న పీసులు అయిపోతుంది. సో చూడండి, ఇలా బాగా ఎగ్స్ని బాయిల్ చేసుకోండి. సో చూడండి, బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఎగ్ ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. సో చూడండి, ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. సో ఇప్పుడు ఫ్రైడ్ రైస్కు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇంకొద్దిగా ఆయిల్ వేసానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరుక్కున్న ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ వేసాము. తర్వాత కొద్దిగా కరివేపాకు, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసానండి. ఇవి కొంచెం సేపు బాగా ఫ్రై అవ్వనివ్వండి. పచ్చిమిర్చి అంత ఘాటుగా లేవు, అందుకనే కొన్ని ఎక్కువ వేసాను అనమాట. తర్వాత కొద్దిగా కారం పొడి కూడా వేస్తాను, అందుకనే చూసి వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది బాగా పచ్చివాసన పోయి ఆనియన్ బాగా మగ్గేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోండి. మీలో ఎంతమందికి మీలో ఎంతమందికి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇష్టం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా పిల్లలకైతే చాలా బాగా ఇష్టము. సో చూడండి, ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్స్, అవి అందులోకి వేసి కొద్దిగా గరం మసాలా, ఎక్కువ వేయకండి, కొద్దిగా గరం మసాలా వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ వేయండి. వేసి దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేయండి. సో పెద్ద పీసులుగా ఉంటేనే బాగుంటాయండి. సో మొత్తం నుస అయిపోతే పొడి కూరలు నట్టు ఉంటుంది ఎగ్లో కలుపుకుంటే. ఇలా పైకి ఇలా కొంచెం లావుగా పీసులు కనిపిస్తేనే తిన్నట్టు కూడా ఉంటుంది మన ఎగ్స్. తర్వాత చూడండి, వేడన్నం ఇలా పొడి పొడిగా చే వంచుకోవాలండి. సో ఇప్పుడు దీన్ని రైస్ అంతా ఎంత కావాలో మీ క్వాంటిటీకి తగ్గట్టు ఈ రైస్ ఇందులోకి వేసేద్దాము. సో రైస్ ఏ రైస్ ఐటమ్స్కైనా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. సో తర్వాత కొద్దిగా కారం పొడి వేస్తున్నా అండి. తర్వాత మిరియాల పొడి కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ రైస్ మొత్తానికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే ఎగ్స్కి సరిపడా ఎగ్స్ వేసుకున్నప్పుడే మనం వేసేసుకున్నాం కదా, సో అందుకనే చూసి వేసుకోండి. తర్వాత ఫైనల్గా ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే మన టేస్టీ అయిన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. సో చాలా సింపుల్ కదా. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi all.